ఇది చాలా అన్యాయం అండి. మీ మనవడు మా అమ్మాయిని నానా చివాట్లు పెట్టాయట. తను జన్మలో ఈ పెళ్లి చేసుకోనుగాక చేసుకోనని ఖరాఖండిగా తేల్చి చెప్పేశాట. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాకి చెందిన థామస్ ఆల్వా ఎడిసన్ ఎంతో కష్టపడి ఎలక్ట్రికల్ బల్బు తయారు చేస్తే దాన్ని ఎదిరింటబ్బాయి ఎత్తుకెళ్ళిపోతే ఎంత బాధపడి ఉండేవాడో మా అమ్మాయి అంత బాధపడుతుంది. అయ్యా, మాకు మీ డబ్బు వద్దు, మీ సంబంధం వద్దు, వెళ్ళండి. అరే, రెండో పానిపట్టు యుద్ధంలో కూడా ఇంత అన్యాయం జరగలేదే. No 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 no.
ఆ రెండో నెంబర్ టేబుల్ క్లీన్ చేయ.
పద, డిస్కషన్ చేసుకుందాం.
వద్దు స్వామి, వద్దు స్వామి, వేల ఇరకే స్వామి, అరే అరే వేల ఇరకే స్వామి, వేండ వేండ స్వామి.
నోరు మూసుకు పద, పంపుతా.
అమ్మా అయ్యో అమ్మా స్వామి, మొదటిసారి మెల్లగా నాలుగు దెబ్బలు కొట్టారు, తట్టుకున్నా. ఇప్పుడు రెండోసారి అదే టైపులో కొడతారనుకున్నాను, గట్టిగా ఏర ఉతుకుడు ఉతుకుతురే.
ఇంకో కొత్త ఆలోచన ఏమైనా ఉంటే చెప్పి చావు.